శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రం అత్యంత గొప్ప పవిత్రమైనది మరియు శక్తివంతమైనది, అనంతమైన ఫలితాలను మనకు ప్రసాదించేది. లలితా సహస్రనామ ఉత్తర పీఠికలో ఇలా చెప్పబడి ఉంది. రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం అనేన సదృశం స్తోత్రం న భూతం న భవిష్యతి. సర్వరోగ ప్రశమనం సర్వ సంపత్ ప్రవర్ధనం సర్వాపమృత్యుశమనం అకాల మృత్యు నివారణం. అంటే ఈ స్తోత్రం అత్యంత రహస్యమైనది, అత్యంత గోపనీయమైనది, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది. ఇటువంటి స్తోత్రం ముందు లేదు, ఇక ముందు రాదు, ఇలాంటి గొప్ప స్తోత్రం ఉండదు. సర్వ వ్యాధులకు ఉపశమనం కలిగించేది, సర్వ సంపత్తులను అనుగ్రహించేది, సర్వ పాపాలు హరించేది, అపమృత్యు దోషాలను అకాల మృత్యువు నుండి కాపాడేది లలితా సహస్రనామ స్తోత్రం. లలితా సహస్రనామ స్తోత్రానికి సంబంధించి మన కంచి మహాస్వామి వారి వద్ద ఒక సంఘటన జరిగింది. ఒకరోజు ఒక భక్తుడు కంచి మహాస్వామి వారి వద్దకు వచ్చి బాధపడుతూ ఉన్నాడు. అతని కళ్ళు కన్నీటితో నిండిపోయి ఉన్నాయి. ఒక తల్లి ఎట్లా అయితే తన పిల్లవాడిని ఏడుస్తూ ఉంటే ఓదార్చి ఏం కావాలి అని అడుగుతుందో, అలాగే మన మహాస్వామి వారు కూడా ఆ భక్తుణ్ణి ఏమైంది అని అడిగారు. అప్పుడు ఆ భక్తుడు కన్నీటితో మహాస్వామి వారితో ఇలా విన్నవించుకున్నాడు. పెరియవా, మా ఇంటికి కొన్ని రోజులుగా వింత వింత సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మా బీర్వాల్లో పెట్టుకున్న డబ్బులు, నగలు సైతం మాయమైపోతున్నాయి. మా బట్టలు, పంచలు, చీరలు ఇవన్నీ చెరువులు పట్టిపోతున్నాయి. కానీ వింత ఏమిటంటే ఎవ్వరూ వీటిని దొంగిలించట్లేదు. ఏవో దుష్ట శక్తుల యొక్క పని అని అనుమానంగా ఉంది. ఒక మాంత్రికుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాం. అతడు చెప్పిన పరిహారాలన్నీ చేశాం, అయినా ఫలితం లేదు పెరియవా. అయినా రోజు రోజుకి సమస్యలు పెరుగుతూ ఉన్నాయి, కానీ ఎక్కడా పరిష్కార మార్గం లభించటం లేదు పెరియవా అని వాపోయాడు భక్తుడు. అదే సమయంలో అక్కడ రవి అనే మరో భక్తుడు లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఉన్నాడు. మహాస్వామి వారు తన చేత్తో ఒక చిటిక వేశారు. అంతే, అతడు తన పారాయణను ఆపివేశాడు. మహాస్వామి ఈ భక్తుడితో అతను ఏ శ్లోకం అయితే చివరిగా పారాయణం చేస్తున్నాడో ఆ శ్లోకాన్ని నువ్వు ఒక వెయ్యి సార్లు పారాయణం చెయ్యి అని సెలవిచ్చాడు. ఈ భక్తుడు ఆనందంగా అతని వద్దకు వెళ్ళి ఆ శ్లోకం ఏమిటో తెలుసుకుని మహాస్వామి వారికి ప్రణమిల్లి తన ఇంటికి వెళ్ళి తాను తాను తన భార్య కలిసి ఆ శ్లోకాన్ని వెయ్యి సార్లు పారాయణ చేసినంతనే వారింట్లో క్రమక్రమంగా సమస్యలు అన్నీ ఒకట ఒక్కొక్కటిగా పరిష్కారం అయ్యాయి. అది అది ఏ శ్లోకమో తెలుసుకోవాలి అని మన అందరికీ ఆసక్తి కలగడం సహజం. లలితా సహస్రనామంలోని ప్రతి ఒక్క శ్లోకము ఒక మంత్రమే.
అదే కాక మహాస్వామి వారి నోటి నుండి వచ్చిన శ్లోకం అంటే అది సాక్షాత్తు అమ్మవారి వాక్కుగానే మనం స్వీకరించాలి. లలితా సహస్రనామానికి సంబంధించి మహాస్వామి వారి వద్ద మరొక సంఘటన జరిగింది. ఒక భక్తుడు మహాస్వామి వారి దర్శనార్థం వచ్చారు. ఆ భక్తుడు మహాస్వామి వారితో లలితా సహస్రనామ స్తోత్రం పూర్తిగా చదవలేకపోతున్నాను అని చెప్పుకున్నాడు. మహాస్వామి వారు ఒక్కసారిగా ధ్యానంలోకి వెళ్లారు. ఒక ఐదు నిమిషాల పైనే ఆయన ధ్యానంలో ఉన్నారు. కళ్ళు తెరిచిన తర్వాత అక్కడ ఉన్న సిబ్బందిని ఆయన పెన్ను పేపరు తీసుకురమ్మన్నారు. వారిని ఆ తాను చెప్పిన నామాలను ఆ పేపర్ మీద రాయమన్నారు. ఆ నామాలు ఏమిటంటే ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ అన్నదాయే నమః, ఓం శ్రీ వసుధాయే నమః, ఓం శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయే నమః, ఓం శ్రీ కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయే నమః, ఓం శ్రీ శివశక్తైక్య రూపిణ్యై నమః, ఓం శ్రీ లలితాంబికాయే నమః. ఈ ఏడు నామాలను లలిత సప్తనామావళిగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. మహాస్వామి వారు ఆ భక్తుడితో ఈ ఏడు నామాలు కలిపి చదివితే అది ఒక్కసారి చదివినట్టు అవుతుంది. అలా రోజు ఉదయం సాయంకాలం పదకొండు సార్ల చొప్పున ఈ నామాలను కలిపి జపం చేయమన్నారు మహాస్వామి. అలా అలా ఒక లక్ష సార్లు జపం చేసిన తర్వాత నువ్వు ఏదైతే కోరుకున్నావో అది ధర్మబద్ధమైనది, న్యాయమైనది అయితే తప్పక నెరవేరుతుంది అని అభయమిచ్చారు మహాస్వామి వారు. ఆ మహాస్వామి అపార కరుణామూర్తి, అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.